ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. ఫిబ్రవరి నాలుగు. నీవు నా ఆజ్ఞలను ఆలకించిన యెడల నీ క్షేమము నదివలే ఉండును. యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారులో దేవుడు తానే మీకు సమాధానం అనుగ్రహించుననియు ప్రభువు తానే ఎల్లప్పుడూ మీతో కూడా ఉండుననియు చదువుదుము. ఈ సమాధానము ఆయన సన్నిధి నీతో కూడా ఉన్నదను గమనికను నీకు దయచేయును. నిజముగా నీవు ఆయన సన్నిధి యొక్క గమనికను కలిగి ఉందువు. భయపడకుడి, నేను నీతో కూడా ఉందును అని క్రీస్తు చెప్పుచున్నాడు. ఆయన సన్నిధి యొక్క అట్టి గమనిక ఒక అద్భుతమైన విషయం. ఫిలిప్పి పత్రిక నాలుగో అధ్యాయం ఏడులో సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును అని చదువుదుము. ఈ సమాధానము అంతరంగములో నిన్ను బలముగా ఉంచును. నీ చుట్టూ ఒక బలమైన సైన్యము వలె దేవుని సమాధానము నీకు కావలి కాయును. అక్కడ కరువు, ఉపద్రవము, భూకంపము లేక యుద్ధము ఉన్నను నీవు భద్రముగా క్షేమముగా ఉందువు. నీ వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, నీ కన్నీరు బుడ్డిలో ఉంచబడి ఉన్నదనియు లేఖనము చెప్పుచున్నది. ఆయన యందు నీవు క్షేమముగా ఉందువు. యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఆరులో నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను అని కనుగొందుము. నిజమైన సమాధానము నీ గాయములన్నీ స్వస్థపరచును. స్నేహితులు నమ్మక ద్రోహం చేసినప్పుడు అది చాలా లోతైన బాధాకరమైన గాయమగును. అదే రీతిగా పిల్లలు అపనమ్మకముగా ఉన్నప్పుడు ఏ ఔషధము ద్వారా స్వస్థపరచబడని గాయమగును. అయితే ఈ సమాధానము స్నేహితులు లేక శత్రువుల ద్వారా ఏర్పడిన ప్రతి విధమైన గాయమును స్వస్థపరచును. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారి తూలి తొట్టిల్లుటకు కారణమేమీ లేదు. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం నూట అరవై ఐదు. ఎంతోమంది విశ్వాసులు ఎంతో సులభంగా అభ్యంతరపడుచున్నారు. వారి సమాధానం లోక సంబంధమైనది గనక ఆ సమాధానమును వారు పోగొట్టుకొనుచున్నారు. అయితే దేవుడిచ్చు సమాధానము దేనిని బట్టి అభ్యంతరపడదు, అది గొప్ప సమాధానము. ఎవని మనస్సు నీ మీద ఆనుకున్నో వానిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడదువు. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం. ఈ పూర్ణశాంతి అన్ని పరిస్థితుల్లోనూ నీకు బలమైన విశ్వాసమునిచ్చును. నీవు దేవుని వాక్యమును ఆయన వాగ్దానమును నమ్మవలెను. ఆ శాంతిని నీవు పొందితివా? దానిని ఎట్లు కనుగొనగలవు? ఆయన మన సమాధానం. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు.
ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం. దైవ స్వభావమును పొందుట ద్వారా మనము నిజమైన సమాధానమును కనుగొందుము. మన శిక్షను తీసివేయుటకు ఆయన మరణించెను మరియు మనకు దైవ స్వభావమునిచ్చుటకు ఆయన తిరిగి లేచెను. ఆ స్వభావం నీకు సమాధానమునిచ్చును మరియు నీవు దేవునికి లోబడుట ద్వారా అది విస్తరించును. నీవు నా ఆజ్ఞలను ఆలకించిన యెడల నీ క్షేమం నది వలె ఉండును. యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ప్రభు మిమ్మును మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.